వరిలో మనకు ఎక్కువగా అగ్గి తెగులు, యాసంగిలో ఎక్కువగా అగ్గి తెగులు ఎక్కువగా ఆశించడం జరుగుతుంది. కాబట్టి వరిలో ఈ అగ్గి తెగుల నుంచి కాపాడుకోవడానికి తప్పనిసరిగా తడి పద్ధతిలో కానీ పొడి పద్ధతిలో కానీ విత్తన శుద్ధి చేసుకోవాలి. అగ్గి తెగులను నివారించుకోవడానికి మనం ఇంతకుముందు చెప్పినట్టు అగ్గి తెగులను నుంచి వరి పంటను లేత దశలో మన నారుమడిలో ఎక్కువగా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యాసంగి చలికి ఈ వరి తెగుళ్ళు, వరిలో అగ్గి తెగులు ఉధృతి ఎక్కువగా రావడం జరుగుతుంది. కాబట్టి దీనికి తప్పనిసరిగా మనం తడి పద్ధతిలో వేసుకున్నా కానీ పొడి పద్ధతిలో వేసుకున్నా కానీ కార్బండిజం అనే మందును తడి పద్ధతిలో అయితే ఒక లీటర్ నీటికి ఒక గ్రాము కలుపుకున్నప్పుడు మనకు రెండు వందల లీటర్ల నీటిలో మనము ఒక ఎకరానికి సరిపడేంత విత్తనాలకు వేసుకున్నట్లయితే మనము ఈ విత్తన శుద్ధి చేసుకొని నానబెట్టుకొని ఇరవై నాలుగు గంటలు ఆ విత్తనాలను ఆ నీటిలో నానబెట్టుకొని మనం శుద్ధి చేసుకున్నట్లయితే మనము ఈ వరిలో వచ్చే అగ్గి తెగుళ్ళు నివారించుకోవచ్చు. అదే పొడి పద్ధతిలో చెప్పినట్లయితే ఒక గ్రాము కార్బండిజము ఒక కిలో విత్తనాన్ని కలిపి మనము ఈ కిలో విత్తనానికి ఇదే పొడి పద్ధ పొడి పద్ధతిలో ఏంటంటే మనము ఈ కార్బండిజమును కలుపుకునేటప్పుడు కార్బండిజం మందుతో పాటు జిగురు, ఈ మనకు మార్కెట్లో దొరికే గమ్ము కానీ అదే లేదంటే గంజి కానీ మనము ఆ విత్తనాలపైన వేసి అదేవిధంగా మందు వేసి కలిపి మనం విత్తన శుద్ధి చేసినట్లయితే ఆ మందు విత్తనాలకు పట్టుకోవడం అనేది జరుగుతుంది. మనం డైరెక్ట్ పొడి మందును విత్తనాల్లో కలిపి చల్లినట్లయితే మనం గాలికి విత్తనాలు చల్లుతున్నప్పుడు ఆ పొడి మందు అనేది గాలికి లేచిపోవడం జరుగుతుంది. కాబట్టి అలా చేయకుండా మనము ఈ వరిలో ఈ కొద్దిగా జిగురు కానీ గంజి, మనకి ఇంట్లో దొరికే గంజి కానీ కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనము ఈ పొడి మందు అనేది ఆ విత్తనాలకు పట్టుకొని గాలికి పోకుండా అనేది చేయడం జరుగుతుంది. ఈ వరిలో అదేవిధంగా మనకు మిగతా పురుగులు కూడా ఎక్కువగా ఆశించడం అనేది జరుగుతుంది. ఈ మనకేంటంటే మొగ్గి పురుగు కూడా రావడం జరుగుతుంది. మన ఈ మొగ్గి పురుగు కూడా మనకు మొదటి దశలో నారు వీక్కునేటప్పుడు కార్బోఫిరాన్ గుళికలు, త్రీ జీ గుళికలు ఎకరానికి సరిపడే నారులో ఒక కేజీ గుళికలను వేసుకున్నట్లయితే మనకు మొదటి దశలో వచ్చే మొగ్గి పురుగు కానీ నివారించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది.